ఇవి కూడా తోమేసాయి.
అమ్మగారు, ఈ రోజు కొంచెం త్వరగా ఇంటికి వెళ్ళాలమ్మా.
దేనికే?
ఈ రోజు కార్తీక సోమవారం కదమ్మా, గుడికెళ్ళి దీపం వెలిగించి మా ఆయన్ని చూడాలి.
నీ పని బాగుందిగా, పండగ వస్తే సంతోషంగా మొగుడుతూ ఉంటావు. మాకే ఏ అదృష్టం లేదు. పాతికేళ్ల నుంచి ఏ పండగ లేకుండా ఇలా పుట్టింట్లోనే పడున్నాం.
ఏ ముహూర్తాన మహాతల్లి పెళ్లి చేసుకెళ్ళిపోయిందో గాని అప్పటి నుంచి మన తలరాతలు ఇదిగో ఇలా ఏడ్చాయి.
ఆవిడకే పెళ్లి చేసుకుని బానే ఉంది.
ఎవరితోనో లేచిపోయి మనందరికీ మనశ్శాంతి లేకుండా చేసింది.
ఏంటత్తలు మీటింగ్ పెట్టారు? ఓ, నా పెళ్లి గురించి ప్లాన్ చేస్తున్నారా?
కాదు, నిన్నెలా బయటికి పంపాలని ఆలోచిస్తున్నాం.
అబచ్చా, నేను అంతా విన్నానులే గానీ అయినా మీరు అత్తలు కాదు, అప్సరసలు. ఎంత అందగత్తులు వదిలేసుకున్నందుకు మీరు కాదత్త, వాళ్ళు అడవాలి.
అందం ఉండి ఏం ప్రయోజనంలే బాబు, ఓ పాపిసి దాని వల్ల మా జీవితాలు ఇలా తయారయ్యాయి.
ఇప్పుడేంటి, మా వెళ్తే గుడికి వెళ్ళకపోతున్నారని బాధపడుతున్నారు అంతే కదా? పిచ్చి అత్తలు, పండగ పూట పది నిమిషాలు గుళ్ళో చుట్టం ఎందుకు? మిమ్మల్ని పర్మనెంట్ గా మీ మొగుళ్ళతో కలిపేస్తా, అప్పుడు మీరు ప్రతిరోజు పండగ చేసుకోవచ్చు.
ఏయ్, అనవసరంగా వీళ్లలో లేనిపోని ఆశలు రేకెత్తించకు. ఇంట్లోకి రానిచ్చాం కదా అని ఇంటి విషయాల్లో తలదూర్చావో తెగిపోద్ది.
అలాగే బాబాయ్.
అబ్బాయి,
అయినా మీరు తలంచుకుని తాళి కట్టించుకుందే వాళ్ళని తలుచుకుని బతకటం కాదత్త, వాళ్ళతో కలిసి బతకటానికి. నేను కలుపుతా.
ఏయ్, ఇది నీ వల్ల కాదు.
నా వల్ల కాకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
నిజంగా వెళ్ళిపోతావా? ఈ మాట మీద నిలబడాలి.
ఈ కార్తిక్ గడు భూమి మీద కన్నా మాట మీద ఎక్కువ నిలబడతాడు. అమ్మా, మనూరు వచ్చానే, అత్తలందరినీ చూశాను. నువ్వు చెప్పినట్టు అందరూ చాలా మంచోళ్లే.
అమ్మ కాదురా, నాన్నని.
నాన్న, అదే ఫ్యాక్టరీ.
రే రే అమ్మ నాకంతా చెప్పింది. నువ్వు అనుకున్నట్టు జరగడం అంత ఈజీ కాదు.
నాన్న, నాకు కొన్ని లెక్కలున్నాయి, వాళ్ళు కొన్ని బొక్కలున్నాయి. రెండింటిని క్యాల్కులేట్ చేసి కలిపేస్తానుగా.
రే, మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో ప్రతిరోజు ఫోన్ చేసి నానా బూతులు తిట్టేవాళ్ళు. నన్ను వాళ్ళు మామూలు టార్చర్ పెట్టలేదు.
అవునా? అమ్మ వాళ్ళ గురించి అంత పాజిటివ్ గానే చెప్పిందే, ఎంత నెగిటివ్ యాంగిల్ ఉందా? అయినా నాన్న, నువ్వు ఎప్పుడు చెప్తూ ఉంటావుగా ఎదుటి వాళ్ళు ఇచ్చింది తిరిగి ఇచ్చేయమని. ఇచ్చేయి, వాళ్ళు పెట్టిన టార్చర్ వాళ్ళకి తిరిగి ఇచ్చేయి.
వెళ్ళండి. అట్టగనయ్యా, పదరా. హలో,
ఎరా బామ్మర్దే, బ్రేక్ఫాస్ట్ అయిందా?
ఒరే నువ్వా? నీకెంత ధైర్యం నాకు ఫోన్ చేయడానికి?
ఫోన్ చేయడానికి కావాల్సిన ధైర్యం కాదురా, ఫోన్.
బఫలో బఫలోనా?
నేనైనా పిలు.
అన్నయ్య, అన్నయ్య, వాడు ఫోన్ చేశాడు అన్నయ్య.
ఎవడో
ఆ ఫోన్ చేసిన లైన్లో ఉన్నాడు.
చెప్పు, ఎవడో?
మన చెల్లెలు లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడే వాడు.
వాడెందుకురా ఫోన్ చేశాడు? పిరికి నాయాల, మా నుంచి తప్పించుకోవడానికి అడ్రస్లు మార్చేశావు.
అవునరా, అన్నీ మార్చేశా. నీ ఫేట్ కూడా మార్చబోతున్నా.
నువ్వేంట్రా నా ఫేట్ ని మార్చేది?
ఎరా, కూతురు పెళ్లి చేయబోతున్నావుట, జరగదు, లేపుకుపోతాడు.
రేయ్, ఎవడ్రా నా కూతుర్ని లేపుకుపోయేది?
నా కొడుకు దింపేశా, ఈ పాటికి ల్యాండ్ అయ్యే ఉంటాడు.
తాళి కట్టే ఒక్క నిమిషం ముందన్నా వచ్చి నీ కూతుర్ని లేపుకుపోతాడు. వెంటనే పెళ్లి పనులు ఆపేయి. ఈ అడ్వాన్స్ అయ్యి బొక్క కాదని కంటిన్యూ అయ్యావనుకో, ఆడు నీతో ఆడేది ట్వంటీ ట్వంటీ మ్యాచే.
రే, నువ్వు అప్పుడు మిస్ అయ్యావు, కానీ నీ కొడుకు ఇక్కడికి వస్తే వాడిని ముక్కలు ముక్కలుగా నరికి నీకు పార్సల్ చేస్తా.
ఆ పీకేవలే.
రే, ఆ సరస్వతి కొడుకు దిగాడట. ఊళ్ళో ఎవరైనా కొత్త వాళ్ళు కనిపిస్తే కాళ్ళు చేతులు కట్టి తీసుకురంట్రా.
అలాగే.
ఏంటి మామయ్య అందరూ అంత టెన్షన్ పడుతున్నారు? ఎవరు ఫోన్లో?
ఏవో పాత గొడవలు.
ఓ
కరెక్ట్ టైంకి వచ్చావురా, భోజనం చేద్దాం.
ఎలా తిన్నారు మామయ్య అది? అసలు మనిషి అనేవాడు తింటాడా ఇది? ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ మామయ్య, ఆ ఇంట్లో ఆ ఫుడ్ ఆ టేస్ట్ బాబా బాబా బాబా, ఎంతైనా ఆడాలి చేయదగిలితేనే కదా మామయ్య వంటలు రుచిగా ఉండేది.
అవునవును.
నిన్న సొరకాయ దప్పలం తాళింపు పెడుతుంటే ఆ స్మెల్ ఉంది.
మా ఆవిడ మీనాక్షి అందులో స్పెషలిస్ట్. దాల్చిన చెక్కేసి ఉండాలి, వేసిందా?
అందుకని అంత బాగుంది. మొన్న నాటుకోడి పులుసు ఎవరు చేశారో తెలియదు కానీ
రుక్మిణి మా ఆవిడే నాటుకోడి పులుసుకి ఫేమస్. అందులో ములక్కాడేసిందా? వేసే ఉంటదిలే. అసలు
ఇదంతా కాదు మామయ్య, పెద్ద తై పట్టించిన పచ్చడి ఉంది. రోట్లో పచ్చడి నూరుతూ ఉంటే నోట్లో నీళ్లు ఊరిపోతుంటే నమ్మండి. వాళ్ళందరినీ అక్కడికి పంపించి మీరు ఇక్కడ చాలా కష్టపడుతున్నారు కానీ ఆ సారెడ్డి మాత్రం చాలా సుఖపడుతున్నాడు మామయ్య. దేనికన్నా రాసిపెట్టి ఉండాలి.
అయ్యా సాంబారు
తిను.
ఆయన చూడండి, ఆ సాంబార్లో మంచినీళ్ళు కలుపుతున్నాడు, వాడు చెమటలే పడుతున్నాయో దేవుడికే తెలియాలి. నాది అయిపోయింది, మీరు కానివ్వండి. కానీ ఒక్కటి మాత్రం నిజం మామయ్య, ఇంట్లో అన్నీ ఉన్నాయి, ఒక్క ఆనందం తప్ప. అది మాత్రం ఆ ఇంట్లోనే ఉంది.
ఏం మాట్లాడుతున్నావు అల్లుడు? వాడిని పొగడ్డానికా నిన్ను అక్కడ పంపించింది. ఇంతకి దివ్య ఏమంటుంది?
అమ్మాయి అయితే ఆల్మోస్ట్ ఓకే మామయ్య.
మీ ఇంట్లో వాళ్ళకి పెళ్లి విషయం చెప్పావా?
చెప్పా, వాళ్ళు బయలుదేరి వస్తున్నారు.
మరి ఇంకేంటి ప్రాబ్లం?
అసలు ప్రాబ్లం ఏది కదా మామయ్య, మా పేరెంట్స్ సంగతి మీకు తెలియదు. మా అమ్మకి పట్టింపులు ఎక్కువ, మా నాన్న కోపం ఎక్కువ. ఇల్లు చూస్తున్నావు లేడీస్ లాగా బోసుగా ఉంది, వాళ్ళు వచ్చి చూస్తే ఏమంటారో నాకు టెన్షన్గా ఉంది. అరే చిన్న పంతం కోసం పిల్లల్ని వదిలేశారంటే అలాంటి ఇంటి నుంచి వచ్చిన అమ్మాయి రేపు నిన్ను వదిలేదని గ్యారంటీ ఏంట్రా అని అడిగితే నేనేం చెప్పను మామయ్య.
అయితే ఇప్పుడు ఏమంటావు?
అత్తయ్యని తెచ్చేద్దాం మామయ్య.
అల్లుడు ఏం మాట్లాడుతున్నావు? మీ వాళ్ళ కోసం మా పాతికేళ్ల పగని పక్క పెట్టి వాళ్ళని ఇక్కడ తీసుకురావాలా? అదే మీ వాళ్ళ ప్రాబ్లం అయితే ఈ పెళ్లి జరగదు.
మొత్తం రివర్స్ ఎలా ఉంది. దీనికి ఎందుకు మామ ఎంత ఆవేశపడతారు? ప్రతి ఊరికి ఒక బైపాస్ ఉన్నట్టే ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది.
అయితే దీనికే సొల్యూషన్ ఉందో చెప్పు.
Tent house. అవును మామయ్య, ఇప్పుడు పెళ్ళి అనగానే మనం ఏం చేస్తాం? టెంట్ హౌస్కి వెళ్ళి టేబుల్స్, కుర్చీలు, తపేలాలు, గంగాళాలు తెచ్చుకుని ఆ పెళ్ళున్న రెండు రోజులు వాడుకుని తర్వాత పంపించేస్తాం. అలాగే మీ పిల్లల్ని తెచ్చుకుని ఆ పెళ్ళున్న రెండు రోజులు వాడుకుని తర్వాత పంపించేద్దాం. దీనివల్ల మనకు రెండు బెనిఫిట్స్ మామయ్యో. ఒకటి, ఈ పెళ్లి జరుగుద్ది. ఇంకొకటి, మళ్ళీ ఆ సాయిరెడ్డిని దెబ్బతీసినట్టు అవుద్ది.
అల్లుడు ఐడియా అదిరిపోయింది. టెంట్ హౌస్ అయితే రెంట్ కట్టాలి, వీళ్ళకి అది కూడా అక్కర్లేదుగా.
ఇది మామూలు ఐడియా కాదు, వాడేసుకుందాం.
సరే అయితే దీన్ని అలసుగా తీసుకుని వాళ్ళతో రాసుకో పోసుకో తిరగకూడదు. పెళ్ళవగానే వాళ్ళు ఒక్క రోజు కూడా ఉండకూడదు.
ఇప్పుడు చూడనయ్యా ఎలా వాడేస్తాం.
ఏంటి?
అదే తపేళాలు గంగాళాలు. ఇక్కడికి వచ్చి మా మీనాక్షి అన్నయ్య
మీ పెళ్ళాల్ని పిలవండి.
మీనాక్షి, ఒసేయ్ కమలా.
రుక్మిణి,
రే, దాన్ని పిలవండి రా,
అన్నయ్య దేన్ని?
మీ వదిన్ని.
అన్నయ్య, సీత లంకలో ఉన్నప్పుడు రాముడే వెళ్ళి తెచ్చుకున్నాడు, లక్ష్మణుడు వెళ్ళలేదు. నువ్వే పిలువు.
కళ్యాణే,
వచ్చింది మీనాక్షి. మీనాక్షి
రుక్మిణి.
దివ్య, మీ అమ్మని చిన్నమ్మల్ని బట్టలు సర్దుకొని రమ్మన్నాం, మన ఇంటికి వెళ్తున్నాం.
నిజంగానా నాన్న?
నువ్వు కోరుకునేది ఇదే కదమ్మా.
నీలో ఇంత మార్పు వస్తుందని అనుకోలేదు నాన్న.
అల్లుడే మార్చాడు.
బావా,
ఆగో, వీళ్ళందరూ మాతో కలిసి ఉండాలంటే నీ కనుచూపు కూడా మా ఇంటిని తాక్కూడదు. రే, నీ మీదున్న పగాన్ తీసిగా మర్చిపోను. ఏడు కొండల వాడికి వడ్డీ ఎలా పెరుగుతుందో నీ మీద నాకు పగ కూడా అలాగే పెరుగుతుంది. ఎప్పటికైనా నువ్వు నా శత్రువే.
అన్నయ్య,
వాడి మాటలేం పట్టించుకోకండమ్మా. మీరిక్కడ నాతో ఉండడం కంటే అక్కడ వాళ్లతో సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది. ఈ రోజు కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నాను. మీరెక్కడున్నా ఈ అన్నయ్య ఆశీస్సులు మీకెప్పుడూ ఉంటాయి. వెళ్ళండమ్మా.
అయిపోయినా నీ అప్పగింతలు మాకు అప్పగిస్తే మేము తీసుకెళ్ళిపోతాం. రామేష్ దా, మా ఇద్దరు ఆ బండి ఎక్కుతాం.
రే,
అదేనయ్య, ఆటోళ్ళందరినీ ఆ బండి ఎక్కమని చెబుతున్నాను. తొందరగా పోనీ, వంద తగ్గకూడదు అంతే.
కార్తీక్, కార్తీక్, ఇన్నాళ్ల తర్వాత దేవుడు నా కోరిక నీ ద్వారా ఇలా నెరవేరుస్తాడని అనుకోలేదు. నా లైఫ్ లోనే నేను చాలా హ్యాపీగా ఉన్న క్షణాలు ఏవైనా ఉంటే అవి ఇవే. ఇదిగో నీకు కావాల్సిన పేపర్స్.
నేను వచ్చింది ఫ్యాక్టరీ కోసం కాదు, మన ఫ్యామిలీ కోసం.
మన ఫ్యామిలీయా అంటే నువ్వు
సరస్వతి కొడుకుని. అవును బాబాయ్.
ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా.
మా అమ్మని ద్వేషిస్తున్న మీరు నన్ను ఇంట్లో కూడా రానవరని చెప్పలేదు బాబాయ్. మా అమ్మ కోసం మీరు మీ ఫ్యామిలీ ఇన్నేళ్లు సఫర్ అయ్యారు. తన వల్ల జరిగిన నష్టాన్ని నేను సరిదిద్దాలని వచ్చాను.
నువ్వు సరస్వతి కొడుకు అని తెలిస్తే వాళ్ళు చంపేస్తారా?
అన్నిటికీ తెగించే వచ్చాను బాబాయ్.
మీ నాన్న వాడి జీవితంలో చేసిన మంచి పని ఏదైనా ఉందంటే అది ఇతన్ని అల్లుడిగా సెలెక్ట్ చేయడమేనమ్మా.
మిస్టర్ వెంకట్రావు, ఒకడిని మర్డర్ చేసి కేసు లేకుండా ఎలా తప్పించుకోవాలి?
అంతే కదా మేడం, మీరు మర్డర్ చేసేయండి, తర్వాత సంగతి నేను చూసుకుంటాను కదా.
చూసుకోవడానికి నువ్వు ఉండాలిగా. మర్డర్ చేసేది నిన్నే.
నేనేం చేశాను మేడం?
లేకపోతే వాడు వెళ్ళిన దగ్గర నుంచి ఫోన్ చేయలేదు, నేను ఫోన్ చేసినా తీయట్లేదు.
మీరు కొంచెం ఇగో తగ్గించుకుని మళ్ళీ ట్రై చేయండి మేడం. వాడు మూడు ముళ్ళు వేస్తేనే కదా మనకు మూడు వేల కోట్లు వచ్చేది.
సరే.
అంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టి స్నానానికి వెళ్ళి ఉంటాడు మేడం, రాగానే మళ్ళీ చేస్తాడు. అంటే బ్యాటరీ డౌన్ అయి ఉంటుందేమో మేడం.
వెళ్ళి ట్రై తీసుకొస్తావా?
తల తీసి ట్రేలో పెట్టిస్తాను madam. Madam if you don't mind, నాకు ఇండియాకు టికెట్ వేసేయండి.
లేకపోతే?
వెయ్యకపోతే నేను వేసుకుని వెళ్తానమ్మా.
నానా,
ఇన్నాళ్ళకి నా కూతురు నా ఇంటికి వచ్చింది. లోపలికి తీసుకెళ్ళండి. పోమా. అల్లుడు.
మామయ్య,
మీ అమ్మ నాన్న ఎప్పుడు వస్తున్నారు?
ఇప్పుడే ఫోన్ చేశారు మామయ్య, ఆన్ the way. మా నాన్నగారు, మా అమ్మ.
ఏమే, ఆ డ్రైవర్ పక్క తీసుకెళ్లి ఇచ్చేయి.
ఏమండి?
లగేష్, భోజనానికి ఏమైనా ఇమ్మని చెప్తున్నాను.
ఓ అదా, తర్వాత ఇస్తాలే.
ఏ లగేష్, ఏంటి అప్రూపులు? ఇంకా పెళ్ళే ఫిక్స్ అవ్వలేదు, అయ్యాక వేయింది.
నాన్నగారు, మామయ్య.
హాయ్.
అన్నయ్య, ఎన్ని రోజులైందన్నయ్య నిన్ను చూసి?
అల్లుడు అవ్వాల్సినోడు అన్నయ్య అయిపోయాడు.
అదేంటి అల్లుడు, నీకు చెల్లెలు కూడా ఉందా? మా తెలీదే.
నాకు తెలియదు మామయ్య.
ఏంటి
అంటే తిను వస్తుందని నాకు తెలియదు మామయ్య.
అదే.
లగేష్, ఇరవై ఏళ్ళ నుంచి విడిపోయి ఇప్పుడే కలిసినట్టు అలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారేంటి?
అలా ఏం లేదండి.
వస్తానండి.
ఇంతకీ మా కబాయి కోళ్ళు ఎక్కడా?
Hi Divya, how are you?
ఇదేంటిది, మీ అమ్మాయికి మా అమ్మాయి ఎటు తెలుసు?
లగేష్, అది ఐస్ క్రీమ్ లాంటిది, ఇట్టే కరిగిపోద్ది, ఇట్టే కలిసిపోద్ది.
అవును, మీ ఆవిడ కూడా అలాగే ఉంది.
వీడెవడు సంతలో సాఫ్ట్వేర్ అమ్ముకునే వాళ్ళు ఉన్నాడు?
నాన్న, ఈయన రెండో మామయ్య.
Loose tongue.
ఏమండి, వీళ్ళిద్దరిని చూసారా? విష్ణుమూర్తి లక్ష్మీదేవిలాగా ఎంత బాగున్నారో. అయినా కోడల్ని చేసుకోవాలంటే అమ్మాయి ఒకటి అందంగా ఉంటే సరిపోదండి, కుటుంబం మొత్తం బాగుండాలి. ఒరేయ్, నీ సెలక్షన్ సూపరు.
లగేష్, పది నిమిషాల్లో పడిపో. పెళ్ళేలోపు ఫుల్ గా స్టడీ చేసి రివ్యూ చూసి రేటింగ్ ఇస్తాను.
లోపలికి పోదండి.
ఇప్పుడు నీ కూతురిని ఇక్కడ తీసుకురావడం అవసరమా?
నువ్వు ఇచ్చే పేమెంట్ కోసం దాన్ని వదిలేసి వస్తే అక్కడ నీ మేనేజర్ కొండిగడ వల్ల నా డాటర్ ప్రెగ్నెంట్ అయిందనుకో, ఏంటి పరిస్థితి? అసలే మా అమ్మాయి క్యారమ్స్ లో కాయిన్ లాంటిదని ఎవడేసిన పడిపోద్దని బయట టాక్. How can trust?
సరే, లోపల ఓవర్ యాక్షన్ చేయకండి, పదండి.